ఒక వంద రూపాయలు కోట్లతో నూతన ఇల్లు. నాలుగు దశాబ్దాల నుంచి పరిశ్రమలో కొనసాగుతున్న చిరంజీవి ఆస్తులు మంచిగానే ఉన్నాయి. ఉన్న డబ్బును జాగ్రత్త చేసుకోవడంతో పాటు ఇతర వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టారు. ఇతర దేశాల్లోని హోటల్స్ రంగంలో కూడా తన సొమ్మును పెట్టుబడిగా పెట్టారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఒక వంద రూపాయలు కోట్లతో అధునాతన సౌకర్యాలతో ఇంటిని నిర్మించిన సంగతి తెలిసిందే. జూబ్లీహిల్స్లో మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రంకు సమీపంలో ఉంటుంది. ప్రముఖ ఫ్యాషన్ డిజైనర్ తరుణ్ తహిల్యానీ దీన్ని డిజైన్ చేశారు. ఇరవై ఐదు వేల చదరపు అడుగుల స్థలంలో ఇది నిర్మితమైంది. రెండో అంతస్తులో స్విమ్మింగ్ పూల్. ఉదయం సమయంలో సూర్యుడి అందాలు ఆస్వాదించేలా రెండో అంతస్తులో స్విమ్మింగ్ పూల్ నిర్మించారు. కింద అంతస్తులో దేవుడి గది ఉంటుంది. దీన్ని చాలా అందంగా తీర్చిదిద్దారు.